చిలకలగూడెం ఒకప్పుడు రంగుల్లేని గ్రామం. కానీ ఆ గ్రామంలో ఒక అమ్మాయి మాత్రం రంగుల్ని ప్రేమించింది. ఆమె పేరు మధు. ఆసే ఆమె బలం. ఆ రోజు ఆకాశం మారిపోయింది. వర్షం మొదలయింది. వర్షం ఆగాక ఒక అద్భుతం కనిపించింది. చెట్టు కింద మెరిసే గాజుగూటి. అది సాధారణ గూటి కాదు, మాయగూటి. లోపల ఒక ఇంద్రధనస్సు పక్షి. మధు దాన్ని ప్రేమతో చేతుల్లోకి తీసుకుంది. ఆ పక్షి ఆకాశాన్ని కోరుకుంది. మధు పరిగెత్తింది కొండ శిఖరానికి. ఆకాశం వైపు గూటిని ఎత్తిపట్టింది. అప్పుడే రంగుల విస్ఫోటనం. ఇంద్రధనస్సులు మేఘాల్లో పుట్టాయి. రంగులు భూమిపైకి జారాయి. గ్రామం మొత్తం మారిపోయింది. ప్రజల ముఖాల్లో చిరునవ్వులు. పక్షి మధుకు వీడ్కోలు చెప్పింది. అది ఆకాశంలో కలిసిపోయింది. మధు నిశ్శబ్దంగా చిరునవ్వు చిందించింది. రంగులు బయట కాదు, మన హృదయంలోనే పుడతాయి.